మనకి మీరు ఈ సోప్ రాసుకుంటే చాలు మెరిచిపోతారు, ఐశ్వర్యరాయని దాటిపోతారు. ఈ అడ్వర్టైజ్మెంట్ చూడగానే అది అలా మెరుస్తారా మెరవరా పక్కన పెట్టి కొనుక్కునేవాళ్ళు బోల్డ్ అంతమంది. ఈ పేస్ట్లో ఉప్పు ఉంది, దాంతో అద్భుతం అని అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఆ పేస్ట్ కొనేవాళ్ళు ఉన్నారు. ఆ పేస్ట్లో ఉప్పు ఏంటి, పేస్ట్ ఏంటి, ఉప్పు వాడతారా, ఇదేం దరిద్రం అన్నప్పుడు వదిలేసింది ఉంది. అంటే మన మీద అడ్వర్టైజ్మెంట్ ప్రభావం అంత సీరియస్గా ఉంది, మీడియా ప్రభావం అంత సీరియస్గా ఉంది. బంగారం అన్నటువంటిది ఇప్పుడు అదే అతి పెద్దదైనటువంటి హంబక్. ప్రపంచంలో యుద్ధాల సందర్భంలో బంగారం ధరలు పెరుగుతుంటాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఫస్ట్ ఇజ్రాయెల్కి గాజాకి వారు ఒక పక్కన, ముందు రష్యా ఉక్రెయిన్ వార్, ఆ తర్వాత ఇజ్రాయెల్ హమాస్ వార్. వీటి సందర్భంలో ధర పెరిగిందంటే ఒక అర్థం ఉంది. దాన్ని అడ్డం పెట్టి ఈ గోల్డ్ మాఫియా ధరలు పెంచింది. తర్వాత ఇంకొక కారణం ఏం చెప్తుంది?